ఐదేళ్లు దాటిన పిల్లలున్న తల్లిదండ్రులకు యూఐడీఏఐ శుభవార్త చెప్పింది. తమ పిల్లలకు ఆధార్ అప్డేషన్ కోసం ఇకపై ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ తిరిగే ఇబ్బందులు తొలగిపోనున్నాయి. మన దేశంలో పిల్లలను స్కూల్లో చేర్పించే సమయంలో బాల్ ఆధార్ కార్డులు తీసుకుంటున్న తల్లిదండ్రులు ఆ తర్వాత వాటిని అప్డేట్ చేసుకోవడం లేదు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఏడు కోట్ల మందికి పైగా పిల్లల ఆధార్ అప్డేట్ కాలేదని యూఐడీఏఐ వెల్లడించింది. అలాంటి వారి కోసం యూఐడీఏఐ కొత్త వెసులుబాటు తీసుకొస్తోంది. అందులో భాగంగా ఐదు నుంచి ఏడేళ్ల మధ్య వయసున్న చిన్నారులకు వారి స్కూల్లోనే ఫ్రీగా ఆధార్ అప్డేషన్ చేసే విధంగా ఒక ప్రాజెక్టును ప్రారంభించినట్లు యూఐడీఏఐ సీఈఓ భువనేష్ కుమార్ తెలిపారు. అయితే ఏడేళ్లు దాటితే మాత్రం వంద రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఇక పదిహేనేళ్లు పూర్తయిన తర్వాత కూడా ఆధార్కు రెండోసారి ఎంబీయూ తప్పనిసరి. ఈ నేపథ్యంలో పదిహేనేళ్లు పూర్తయిన పిల్లల ఆధార్ బయోమెట్రిక్ అప్డేట్ కోసం కూడా ఇదే విధానాన్ని స్కూళ్లు, కాలేజీల ద్వారా అమలు చేయాలని అనుకుంటున్నట్లుగా భువనేష్ కుమార్ తెలిపారు. అనేక ప్రభుత్వ పథకాల అమలులో ఆధార్ కార్డు కీలకం. ప్రతి చిన్నారికి అవసరమైన ప్రయోజనాలు సమయానికి అందాలంటే ఇది తప్పనిసరి అని భువనేష్ కుమార్ తెలిపారు. అందుకే స్కూల్లో ఈ ఆధార్ కార్డు అప్డేషన్ ప్రక్రియను ఈజీగా పూర్తి చేయాలని అనుకుంటున్నామని పేర్కొన్నారు. ఈ ప్రాజెక్టు కింద ప్రతి జిల్లాకు బయోమెట్రిక్ మెషిన్లు పంపించి అక్కడే ఆధార్ అప్డేషన్ ప్రక్రియను అమలు చేయనున్నట్లు చెప్పారు. ప్రతి స్కూల్కు వెళ్లి ఆధార్ బయోమెట్రిక్ అప్డేషన్ చేసుకునేందుకు కావలసిన టెక్నాలజీని పరీక్షిస్తున్నామని, మరో నలభై ఐదు నుంచి అరవై రోజుల్లో ఇది సిద్ధమవుతుందని పేర్కొన్నారు.